బీఆర్ఎస్ కు కరీంనగర్ మేయర్ సునీల్ రావు రాజీనామా చేశారు. ఇవాళ బీజేపీలో చేరతారు మేయర్ సునీల్ రావు. బీఆర్ఎస్ కు రాజీనామా తర్వాత ఆ పార్టీ నేతలపై సంచలన వ్యాఖ్యలు చేశారు సునీల్ రావు. ముఖ్యంగా ఎమ్మెల్యే గంగుల కమలాకర్ పై పరోక్షంగా ఆరోపణలు చేశారు ఆయన. కరీంనగర్ లో బీఆర్ఎస్ నేతలు పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారని ఆరోపించారు. బీఆర్ఎస్ నేతల అవినీతి చిట్టా తన చేతిలో ఉందంటున్నారు సునీల్ రావు. ఎవరేం చేశారో త్వరలోనే గుట్టు విప్పుతా అని సునీల్ రావు అంటున్నారు.
అవినీతిలో ఏ విధంగా చేసిండ్రు, దానిలో ఎవరి పాత్ర ఏమున్నది, దానిలో ఇప్పుడు ఉన్నటువంటి పెద్ద మనుషుల పాత్ర ఏమున్నది, అవన్నీ మాట్లాడాల్సి వస్తాయి. నేను మాట్లాడతాను, ఎందుకంటే నాకు ఉన్నటువంటి క్యారెక్టర్ అట్లాంటిది. డమ్మీ క్యాండిడేట్ పెట్టి రాజ్యం వేయాలని ప్రయత్నం చేసి ఎవరైనా బలమైన నేత అనుకుంటే వాళ్ళు భ్రమపడ్డట్టే. ఎప్పుడైనా మనం ప్రజలకు సేవ చేసిన అనుకున్నాం, మనం ప్రజలకు పనిచేస్తానుకున్నాం. మనం ఏదో బలవంతులమని చెప్పి విర్రవీగితే ఏదో ఉందని అహంకారంతో పోతే ప్రజలు అన్నీ చూస్తూ ఉన్నారు. ప్రజలకు అన్ని విషయాలు తెలుసు. ఏ విషయమైనా తట్టుకునే శక్తి భగవంతుని దయ వల్ల నాకున్నది. నేను ఎన్నో చూస్తున్నాను, రకరకాలుగా ఉన్నటువంటి చెంచగాళ్ళతోటి తాబేదారులతోటి పోస్టులు పెట్టించుకుంటూ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒకవేళ అదే కంటిన్యూ కనుక చేస్తే నేను కూడా నేను వేరే చెంచాలతో వాళ్ళతో నేను మాట్లాడను. నేను డైరెక్ట్గా నేనే మాట్లాడతాను. నేనే పత్రికా విలేకరుల సమావేశం పెట్టి ఎక్కడెక్కడ ఏం జరిగింది, ఎక్కడెక్కడ ఏం చేసినా ప్రతి విషయం చెప్తా.